నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కళాకారులకు, క్రీడాకారులకు అద్భుతమైన అవకాశాలు వస్తాయి. బంధువులు, సన్నిహితులకు సంబంధించి ఏదైనా అసహ్యకరమైన వార్త వినవచ్చు. ప్రేమ విషయంలో కొంతమంది మోసపోయే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక సంబంధిత లావాదేవీలు జరుగుతాయి. మీరు గతంలో చేసిన తప్పులు మళ్లీ జరగకుండా జాగ్రత్త పడండి. పరాయి స్త్రీ పురుష వ్యామోహంలో పడే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. అలా పడితే మీ జీవితాలే తారుమారైపోతాయి. మీ జీవితాన్ని మీరే అగాధంలోకి తోసుకున్నట్లవుతుంది, జాగ్రత్త. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. మీ ఫ్యూచర్ మెరుగయ్యే ఒక మంచి శుభవార్త అందుతుంది. దాన్ని సరిగ్గా సద్వినియోగపరుచుకుంటే ఫ్యూచర్ లో మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. మంచి నిర్ణయం తీసుకోవడం కారణంగా అద్భుతమైన అవకాశాలను పొందుతారు. మీలో దాగి ఉన్నటువంటి ప్రతిభను కూడా బయటకు తీయడం జరుగుతుంది. ఇల్లు, వ్యాపారానికి సంబంధించిన పనులను విజయవంతం చేస్తారు. ప్రతికూల విషయాలు వర్తమానంలో ఆధిపత్యం చెలాయించవచ్చు. ప్రణాళికలను ప్రారంభించే ముందు వాటిని ఒక్కసారి మళ్ళీ పునః పరిశీలించడం చాలా మంచిది. విద్యార్థులకు విద్యా సంబంధిత పనులలో ఇంకొంత కృషి అవసరము. వ్యాపార పనితీరులో కొన్ని సవాళ్లు ఉండవచ్చు, కానీ సహనంతో పట్టుదలగా చేస్తే త్వరలోనే మీకు సానుకూలంగా అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. సోమరితనాన్ని విడిచిపెట్టి మీ పనులు ఎప్పటికప్పుడు పూర్తి చేయడం వల్ల తప్పకుండా విజయం సాధిస్తారు. మీకు నచ్చిన ఒక అందమైన స్త్రీతో బయటకు వెళ్లి సినిమాలు, షికార్లు అంటూ తిరిగి చాలా జాలీగా ఎంజాయ్ చేస్తారు. చాలా మంది యువతకు ఇప్పుడు అదే స్వర్గంలా అనిపిస్తుంది. కానీ రాను రాను మీకు అదే పెద్ద శాపంగా మారే అవకాశాలుంటాయి. ప్రేమ అంటే చాలా అద్భుతమైనదే, దాని గురించి వర్ణించడానికి కూడా మనం సరిపోము. కానీ అంత పవిత్రమైన ప్రేమను అపవిత్రం చేస్తున్నారు. అక్రమ సంబంధాలకు ప్రేమ అని పేరు పెట్టకండి దయచేసి. ప్రేమకు అసలైన నిర్వచనం అంటే స్వార్థం లేనిది. అమ్మా నాన్నలకు మన మీద ఉండేది ప్రేమ. అన్యోన్యమైన భార్యాభర్తల మధ్య ఉండేది ప్రేమ. పిల్లలకు మన మీద ఉండేది ప్రేమ.
అలాగే యువతి యువకుల మధ్య ఏ స్వార్థము లేని, అక్రమ సంబంధం లేని స్వచ్ఛమైన ప్రేమ ఉండాలి. దాన్ని మాత్రమే ప్రేమ అనండి. చెడు స్నేహాలకు, అక్రమ సంబంధాలకు, చెడు వ్యసనాలకు దూరంగా ఉంటే మీరు అనుకున్న లక్ష్యాలను చాలా ఈజీగానే చేరుకుంటారు. కోపం, అహంకారాన్ని నివారించడం వల్ల మీ సంబంధాలు మెరుగ్గా ఉంటాయి. ఈ రాశి వారి పరిహారంలో లేత రావి ఆకును తీసుకోండి. దానిపై గ్రంథంతో కానీ సున్నంతో కానీ స్వస్తిక్ వెయ్యండి. దాని క్రింద యాభై నాలుగు నెంబరు వెయ్యండి. దాని క్రింద ఓంకారం రాయండి. ఈ రావి ఆకును మీ ఇష్టదైవం పాదాల దగ్గర ఉంచి మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరాలని మొక్కుకొని ఈ రావి ఆకును తీసుకొని వెళ్లి పారే నీటిలో వదలండి. మీ పనులన్నిటిలోనూ ఆటంకాలు దూరమైపోయి మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకెంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. నా Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.